July 12 శనివారం రోజున సింహరాశి వారికి ఒకరు pramadanni తలపెట్టబోతూ ఉన్నారు. అయితే July 12 శనివారం రోజున సింహరాశి వారికి ఎవరు pramadanni తలబెట్టబోతూ ఉన్నారు, సింహరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి పరిస్థితులు ఎదురవబోతూ ఉన్నాయి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడూ కూడా గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులు సాధారణమైనటువంటి వ్యక్తుల కంటే కూడా చాలా అంటే స్ట్రాంగ్గా ఉంటారు. అంటే వీరు ఏ విషయంలో అయినా స్ట్రాంగ్గానే ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా చాలా హెల్తీగా ఉంటారు. ముఖ్యంగా వీరు ముక్కుసూటి మనసులు, అంటే మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఇంకొకటి మాట్లాడేటటువంటి తత్వం వీరిది కాదు. మనస్సులో ఏదుందో బయటికి కూడా అదే చెబుతారు. అలాంటి ముక్కుసూటి మనసులు అని చెప్పుకోవచ్చు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి కాస్త కోపం కూడా ఎక్కువే ఉంటుంది. గంభీరంగా ఉంటారు. చూడటానికి కూడా గంభీరంగా ఉంటారు. దృఢమైన శరీరాకృతిని కలిగి ఉంటారు. కానీ వీరి మనసు చాలా వెన్న. పైకి కనిపించినట్టుగా వీరు గంభీరత్వులే అయినా సరే మనసు వెన్న. అంటే వీరు అయిన వారిని, బంధాలను మాత్రం దూరం చేసుకోరు. బయట వారితో ఎంత వాదించినా, ఎంత గంభీరంగా ఉన్నా ఇంట్లో మాత్రం బంధాల కోసం, బంధుత్వాల కోసం ఎంతో ఓపిక పడుతూ ఉంటారు. ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా సరే నోరు ఎత్తి ఒక్క మాట కూడా ఇతరులను తిరిగి అనరు. కానీ వీరికి ధైర్యం ఎక్కువ, దృఢ సంకల్పం ఎక్కువ, ధైర్యంగా ఉంటారు. ధైర్య సాహసాలతో ముందడుగు వేస్తారు. అనుకున్నది సాధించి తీరుతారు. అనుకున్నది సాధించటంలో ఏమాత్రము కూడా పొరపాట్లు చేయరు. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి సాధారణ వ్యక్తుల కంటే కూడా ఎక్కువగా మంచి ఆలోచనలు ఉంటాయి. అలానే వీరికి పట్టుదల కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఆరోగ్యం పట్ల ఎలాంటి శ్రద్ధ తీసుకోకపోయినా వీరు హెల్తీగానే ఉంటారు. కానీ మీరు ఫ్యూచర్లో మీకు ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలి అంటే మీరు ఎప్పుడూ కూడా దృఢమైనటువంటి మంచి పోషక విలువలు కలిగినటువంటి ఆహారాన్ని తీసుకోవటం వల్ల మంచి అంటే జరుగుతుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కాస్త హాని తలపెట్టడం కోసం ఎదురు చూస్తూ ఉండే వ్యక్తులు ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే మీకు ఏ సమయంలో హాని తలపెడతారు, ఎలా తలపెడతారు అంటే మీరు ఏదైనా చిన్న విషయాన్ని కూడా అంటే మీరు సహజంగా ఎవరైనా ఏదైనా అన్నా బంధాల కోసం, బంధుత్వాల కోసం, వాటిని కాపాడు కోసం మీరు చాలా సైలెంట్గా ఉంటారు. అలాంటి సమయంలో మీరు కాస్త రేస్ అయినా అంటే కాస్త గొడవకు దిగినా లేదా కాస్త ప్రశ్నించినా అక్కడ మీకు వారికి అంటే ఏదో ఒక సమయం అనేది దొరికింది అని చెప్పి మీకు ఇంకా చాలా నష్టాన్ని గురి చేస్తారు. చాలా అంటే చాలా సమస్యలకి గురి చేస్తారు. కాబట్టి మీరు కాస్త ఓపికగా ఉండండి. ప్రతి మనిషికి కూడా ఓపిక చాలా అవసరం. ఓపిక అనేది సింహరాశి వారికి ఎక్కువగానే ఉంటుంది. కానీ చూసే వారికి అలా అనిపించకపోవచ్చు. కానీ నిజానికి వారు చాలా అంటే చాలా ఓపిక పడుతూ ఉంటారు. చాలా అంటే చాలా భరిస్తూ ఉంటారు. వారికి భరించేదానికంటే కూడా ఎక్కువగా భరిస్తారు. అంత ఓర్పు సహనం అనేది ఉంటుంది సింహరాశి వారికి. ఎక్కువగా వీరికి బయట వ్యక్తులతో సమస్యలు అనేవి ఉండవు. ఇంట్లో వ్యక్తులతోనే చాలా సమస్యలు ఉంటాయి. కుటుంబ సభ్యులతోనే చాలా సమస్యలు ఉంటాయి. రక్త సంబంధీకులే మోసం చేయాలి అని చూస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మీరు వారితో జాగ్రత్తగా ఉండండి. అంటే ఎప్పుడైనా సరే రక్త సంబంధీకులే కదా అని చెప్పి చెప్పకూడని కొన్ని రహస్యాలను మీరు చాలా రహస్యంగా దాచుకునే విషయాలను కూడా వారికి చెప్పటం ఏమైనా ఉంటే అది మానుకోండి. అది ఎప్పటికైనా మీకు హాని తలపెడుతుంది. కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ సమయంలో ఎక్కువగా ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. గంభీరత్వాన్ని తొలగించుకోండి. కోపాన్ని అనవసరంగా రాకుండా చూసుకోండి. కోపాన్ని ఎంత అదుపులో పెట్టుకుంటే అంత మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది.
ఈ సమయంలో కాస్త గడిబిడిగా గడిచిపోతూ ఉంటుంది. అలానే ఏదో ఆలోచిస్తూ ఉంటారు, ఏదో చేయాలి అనుకుంటారు, కానీ ఏది చేయలేరు. గ్రహాలు అనేవి చిందరవందరగా ఉన్నాయి. అందువల్ల మీ మనస్సు కూడా నిశ్చలంగా లేకుండా ఏదో ఒక ఆలోచనలతోని ఒక క్రమ పద్ధతి ప్రకారం లేకుండా ఏదో ఏదో అంటే ఎలా రోజు గడుస్తుందో అర్థం కాకుండా గడిచిపోతుంది. ఒక సమయ సందర్భం ఉండదు. అలానే మీరు ఏం చేస్తున్నారో అర్థం కాదు, అసలు ఏం తింటున్నారో కూడా మీకు అర్థం కాదు. అలా రోజు పూర్తయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఒక టైంని సెట్ చేసుకోండి. ఏ పనిని ఏ సమయంలో చేయాలి, ఎలా చేయాలి అనేటటువంటి ఒక టైం టేబుల్ లాగా సెట్ చేసుకున్నట్లు అయితే మీకు ఇలాంటి హడావిడి అనేది లేకుండా ఉంటుంది. అలానే మీరు చాలా సంతోషంగా కూడా ఉండవచ్చు. ఇక ఆరోగ్యంగా కూడా ఉండవచ్చు. పిల్లలతో సరదాగా గడపడానికి ప్రయత్నించండి. అలానే ఇంట్లో వారికి ఇష్టమైన ఆహార పదార్థాలను వండి మీ చేతితో వండి తినిపించడానికి ప్రయత్నించండి. అప్పుడు వారు చాలా సంతోషంగా ఉంటారు. మీ ఇంట్లో గొడవలు సమస్యలు కూడా సాధారణంగా తగ్గిపోయే అవకాశం కూడా ఉంటుంది. ఇక అలానే ఇంట్లో వారి యొక్క మనస్సుని కూడా ఆకట్టుకునే వారిలాగా ఉంటారు. కనుక మీరు చేసే వంటలపైన శ్రద్ధను పెట్టండి, చేసే పని మీద దృష్టిని పెట్టండి. అనుకున్నది సాధించడం కోసం చేయవలసిన కృషిని ఎక్కడా మీరు ఆపకూడదు. అంటే ఏదో సమస్య వచ్చింది, ఏదో అంటే కారణాల వల్ల ఈ యొక్క పనిని ఇప్పుడు ఆపివేయాలి అని ఆపివేయకుండా ఎన్ని కష్టాలు ఎదురైనా మీ యొక్క గోల్స్ని రీచ్ అయ్యే వరకు కూడా కష్టపడుతూనే ఉండండి, ఎక్కడా కూడా ఆగిపోకుండా. అప్పుడే మీకు మంచి ఫలితం ఉంటుంది, మంచి ఫ్యూచర్ అనేది ఉంటుంది. మీ గోల్స్ని మీరు రీచ్ అయ్యే వరకు కూడా ఇలా కష్టపడుతూనే ఉండండి. అప్పుడే మీకు సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. ఇక సింహరాశి వారికి ఎక్కువగా నరదృష్టి కూడా ఉంది. అలానే మీ చుట్టూనే శత్రువులు కూడా ఉన్నారు. ఆ వ్యక్తుల వల్ల ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు మనుషుల మధ్య ఉన్నా సరే జాగ్రత్తగా ఉండండి. మనవారే అనుకొని పొరబడితే గనక ఫ్యూచర్లో చాలా సమస్యలు వస్తాయి. డబ్బుని ఎక్కువగా వృధా చేయకుండా చాలా అంటే చూసి ఆచితూచి ఖర్చు పెట్టడానికి ప్రయత్నించండి. ఇక మీ యొక్క కృషి పట్టుదల ఎక్కడా కూడా ఆపవద్దు. ఎన్ని ఆటంకాలు వచ్చినా చేరాలి అనుకునేటటువంటి గమ్యాన్ని చేరుకునే వరకు వదిలిపెట్టవద్దు. ఇక ఈ యొక్క సింహరాశి వారు కొన్ని విషయాలలో జాగ్రత్తగా ఉండాలి అని తెలుసుకున్నారు కదా. ముఖ్యంగా మీకు అంటే అయిన వారితోనే సమస్యలు ఎక్కువ కనుక అలాంటి వారితోనే జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి అయితే ఉద్యోగం పొందే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి అయితే అనుకున్న ఫలితాలు వస్తాయి. చిరు వ్యాపారులకి కూడా మంచి లాభాలు ఉన్నాయి. తెలివితో పని చేయండి, ఖచ్చితంగా కూడా అనుకున్నది సాధిస్తారు. అంతేకాకుండా చాలా షార్ప్గా చురుగ్గా ఉండడానికి ప్రయత్నించండి.
ఎవరిని నమ్మి కూడా మీరు వదిలి వెళ్ళకూడదు. అంటే మీ యొక్క బిజినెస్ వ్యాపారం ఏదైనా సరే ఎవరిపైనా కూడా భారాన్ని వేసి వెళ్ళకూడదు. అప్పుడు నష్టం వాటిల్లే అవకాశం ఉంది. కనుక సింహరాశి వారు జాగ్రత్త ఈ విషయంలో. ఇక తెలివితో మీ యొక్క పనులను చేసుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాకుండా వ్యాపారస్తులు కూడా ఎంత తెలివిగా వ్యాపారం చేసుకుంటే అంత మంచి ఫలితాలు ఉంటాయి. ఉద్యోగం నూతనంగా ఉద్యోగం కోసం సెర్చ్ చేస్తున్న వారు అధిక కష్టపడాలి. అంటే చాలా మంచిగా అటిట్యూడ్గా ఉండాలి, చాలా మంచి ప్రదర్శన ఇవ్వాలి, తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. ఇష్టదైవ ఆరాధన మేలు చేస్తుంది. సూర్య భగవానునికి ఆద్యాన్ని సమర్పిస్తే కష్టాలు తొలగిపోయి అనుకున్న ఫలితాలు సాధిస్తారు. తెలుసుకున్నారు కదా సింహరాశి వారికి జూలై 12వ తారీఖున ఎలా ఉంది అని వీడియో.